నా చేతుల పరిస్థితి ఇది. అండ్ కాలంతా నొప్పి వస్తున్నాయి. అండ్ ప్రజెంట్ మనము సన్సెట్ అవుతుంది. లొకేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది. సన్సెట్ అయ్యే టైంకి బాగుంది కదా లొకేషన్. టైం వచ్చి 6:15 అవుతుంది. ఇంకా మనకైతే అన్నోళ్ళు అయితే మనకైతే అరటి పండ్లు ఇచ్చారు ఫ్రెండ్స్. భయ్యా ఆప్కా నామ్ క్యా హై భయ్యా? అంబేష్. ఆప్కా నామ్? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అండ్ పూరి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ and welcome back to my channel Basheer the traveller. ఇప్పుడు టైం వచ్చి 6:05 అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం స్టార్ట్ అయిపోయి 3 కిలోమీటర్స్ అయితే సైకిల్ తొక్కేసాము. అండ్ ఈరోజు డెస్టినేషన్ వచ్చి 100 కిలోమీటర్స్ పెట్టుకున్నాను. అండ్ 100 కిలోమీటర్స్లో ఏ ఊరు వస్తుందో మీరే చూడండి. అండ్ ఈరోజు అయితే మొత్తం హైవేనే ఉంటుంది. అంటే ఫారెస్ట్ అలాంటివి ఏం రావనుకుంటాను, ఎందుకంటే నార్మల్ K2K జర్నీలో ఇది నేషనల్ హైవే 44 వస్తుంది కదా, ఆ రోడ్ ఇది కాబట్టి నాకు తెలిసి మొత్తం హైవేనే ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి హైవే వస్తుందా, ఫారెస్ట్ వస్తుందా, ఏమొస్తుందా అని. ఇంకా ముందరి నుంచి అయితే రోడ్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో మన జర్నీ టైమింగ్ పెంచాలి, ఎందుకంటే హైవేలో వెళ్ళడం వేరే అండ్ కన్స్ట్రక్షన్ రోడ్లో వెళ్ళడం వేరే. సో మనమైతే కొద్దిగా ఫాస్ట్గా అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాము. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే రికార్డ్ బద్దలు కొట్టామన్నమాట. అంటే ఘాట్ రోడ్లో ఇలాంటి రోడ్స్లో అయితే 1 అవర్కి 70 కిలోమీటర్స్ అంత పెద్ద విషయము. అండ్ ఈరోజు అయితే మనం అది బ్రేక్ చేసాము. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇది ఇంకా మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అండ్ పూరి అండ్ దాల్, అది సబ్జీ అండ్ ఏదో బోండాలు ఇచ్చారు. ఇదే మన బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ తిన్నప్పటి నుంచి ఒక 5 కిలోమీటర్స్ రైడ్ చేసిన. ఇప్పుడైతే మొత్తం ఘాట్ రోడ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ ఘాట్ రోడ్ వస్తేనే కొద్దిగా ఇబ్బంది సైకిల్స్లో. నార్మల్ రోడ్ అయితే చూసారు కదా మార్నింగ్ ఎంత ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఇప్పుడు ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. అయినా ఎక్కడ స్టాప్ చేయడం లేదు, ఎందుకంటే స్టాప్ చేస్తే we lose our energy, energy మొత్తం వెళ్ళిపోతుంది అండ్ రెస్టింగ్గా కావాలని అనిపిస్తుంది. సో మనమైతే ఎక్కడ స్టాప్ చేయకుండా అయితే వెళ్దామని స్లోగా తొక్కుని అయితే వెళ్తున్నాను. ఇదే అండి బూటిబోరి 4 కిలోమీటర్స్, వరద 50 కిలోమీటర్లు అండ్ నాగ్పూర్ ఇంకా 30 ఉందంట. అంటే ఇప్పుడు నాగ్పూర్ డిస్టిక్లోనే ఉన్నాము, అయినా నాగ్పూర్ మెయిన్ సిటీ. ఇప్పుడు బెంగళూరు అంటే పెద్ద సిటీ కదా, అట్లా సిటీ మధ్యలోకి అయితే ఇంకా 30 కిలోమీటర్స్ అయితే ఉంది. ఒక 3 అవర్స్లో అయితే నాగ్పూర్ సిటీలో అయితే ఎంటర్ కాను, ఎందుకంటే సిటీలో వెళ్ళామంటే తగులుకుంటాము. ఎందుకంటే నాగ్పూర్ కూడా చాలా అంటే చాలా పెద్ద సిటీ అండి. అండ్ సో మన హైవే నుంచే వెళ్ళిపోతాము నాగ్పూర్ నుంచి. అండ్ ఎందుకు ఓన్లీ హైవేస్ చూపిస్తాను, ఎక్స్ప్లోర్ చేయడం లేదంటే 100% ఎక్స్ప్లోర్ చేస్తాను. ఎందుకంటే ఢిల్లీ తర్వాత అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను, ఎందుకంటే ఢిల్లీ తర్వాత చాలా ప్లేసెస్ చూసేదానికి అద్భుతంగా ఉంటాయి. సో మనం ఢిల్లీ తర్వాత అయితే కంపల్సరీ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇది రింగ్ రోడ్, సైకిల్స్కి ఎలా ఉందో లేదో తెలియదు, ఎందుకంటే హైదరాబాద్లో మనకి చాలా ఇబ్బంది అయిపోయింది. చూద్దాం ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, లేదంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళమంటారేమో తెలియదు. ఆల్మోస్ట్ ఆల్ బైక్స్ వెళ్తున్నారు కాబట్టి అలా ఉంటుంది అనుకుంటున్నాను.
మనకైతే అన్నోళ్ళు అయితే మనకైతే అరటి పండ్లు ఇచ్చారు ఫ్రెండ్స్. భయ్యా ఆప్కా నామ్ క్యా హై భయ్యా?
రూపేష్.
రూపేష్ హై. ఆప్కా నామ్?
లఖన్.
ఠీక్ హై. ఇచ్చారు. అండ్ కవర్ చినిగిపోతుంది, వాళ్ళే బ్యాగ్ కూడా కొత్తది ఇస్తున్నారు. Thank you friends. ఇలాంటి సహాయాలు అయితే మనకు చాలా అంటే చాలా అవసరము. నా చేతుల పరిస్థితి ఇది. అండ్ కాలంతా నొప్పి వస్తున్నాయి. అండ్ ప్రజెంట్ మనము హైవేలో అయితే రెస్ట్ తీసుకుంటున్నాము ఒక 10 మినిట్స్. దాని తర్వాత మనమైతే ఇంకా ఇట్లా స్ట్రైట్ అయితే వెళ్ళాలి. ఎండ ఈరోజు కూడా చాలా బీభత్సంగా ఉంది. వచ్చి 3:10 అవుతుంది ఫ్రెండ్స్. ఏమైనా ఫుడ్ అయితే మన ఆంధ్ర సైడే, ప్లస్ బెంగళూరు కూడా ఓకే, అండ్ తెలంగాణ అట్లా మన తెలుగు మాట్లాడే చోట అన్నీ ఓకే. మనం నార్త్ ఇండియా కానీ అట్లానే మళ్ళీ గోవా సైడ్ అట్లా ఎక్కడికి వెళ్ళైనా ఫుడ్ అయితే కడుపు నిండుగా అయితే తినలేము. అండ్ వేరే కంట్రీస్కి వెళ్ళి అక్కడ వ్లాగ్స్ చేసే వాళ్ళు ఇంకా చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ మనం అప్ టు ఇండియా ఈ రైడ్ కాబట్టి ఈ రైడ్లో మనకి ఫుడ్ సాటిస్ఫాక్షన్ అయితే లేదు. సో ఎవరైనా ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు అట్లీస్ట్ బైక్స్లో అలా వెళ్ళే వాళ్ళు ఏదైనా క్యారీ చేయండి. ఇంకా సైకిల్స్లో వెళ్ళే వాళ్ళు క్యారీ చేయలేరు, ఎందుకంటే ఆల్రెడీ మనకి తొక్కేకే ఇబ్బంది. మళ్ళీ లగేజ్ ఇలా తిరిగి ఒక 30 కేజీస్ ఉంటుంది. 30 మనం ఒక 50-60 అంటే కూడా 100 కేజీస్ అవుతుంది. మళ్ళీ సైకిల్ మనం తొక్కలేం కాబట్టి మీరంతా హోటల్స్లో తినడానికి ట్రై చేయండి. అండ్ ఫుడ్ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా కష్టమైపోయింది, ఇబ్బందిగా ఉంది ఇక్కడ ప్రైజెస్ కూడా. అసలు ఎగ్ రైస్ 220 రూపీస్ చెప్తారు నార్త్ ఇండియాలో. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనమైతే నాగ్పూర్కి అయితే లెఫ్ట్ వెళ్ళాలి, అంత నాగ్పూర్ దాటేస్తాం ఆల్రెడీ. ఇక్కడి నుంచి అయితే మధ్యప్రదేశ్ ఎంటర్ అయ్యేకి జస్ట్ ఎంత అనుకోండి, జస్ట్ ఒక 90 కిలోమీటర్స్ ఉంది. అంటే రేపు మధ్యాహ్నం కల్లా మనము మధ్యప్రదేశ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. సన్సెట్ అవుతుంది అండ్ లొకేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది కదా. సన్సెట్ అయ్యే టైంకి బాగుంది కదా లొకేషన్. టైం వచ్చి 6:15 అవుతుంది. ఇంకా 100 కిలోమీటర్స్కి అయితే 10 కిలోమీటర్స్ ఉంది. సో ఈ 10 కిలోమీటర్స్ అయితే మనము రైడ్ చేస్తాం. సన్సెట్ అయితే అయిపోతుంది. సో మనం కొద్దిగా ఫాస్ట్గా అయితే తొక్కాలి. అంత స్లోగా వెళ్తే మళ్ళీ నైట్లో మన సైకిల్కి లైట్ లేదు కదా, కష్టం అవుతుంది. సో కొద్దిగా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. మనకు స్టే అయితే ఇక్కడే దొరికింది ఈ పెట్రోల్ బంక్లో. మనం ఈరోజు అయితే ఇక్కడే స్టే చేస్తున్నాం. ఎక్కడ అడ్రస్ నాకు కూడా తెలీదు, మధ్యప్రదేశ్ ఎంట్రన్స్లో అనుకుంటా. రేపు మధ్యాహ్నం కల్లా మనము మధ్యప్రదేశ్లో అయితే ఎంటర్ అయిపోతాము. Thank you guys for watching and share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.